నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ములక్కాడ nethallu దోసకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు ఈ రకంగా కనుక చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ నేనైతే ఒక 5 టమాటాలు తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ దోసకాయ తీసుకుని అలా ముక్కలు కట్ చేసి పెట్టాను. అలాగే చిన్న సొరకాయ తీసుకున్నాను, లేత సొరకాయ. చాలా అంటే చాలా లేతగా ఉంది ఈ సొరకాయ. ఇప్పుడు అన్ని ఫిల్అప్ చేసి పెట్టాను. ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ ఎండు చేపలు అలా మొత్తం కూడా తలకాయలు తీసి శుభ్రంగా పక్కన పెట్టి ఉంచాను. ఇప్పుడు వీటినైతే మనము వేడి నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు ఉడికించేసి తీసేయాలి. ఉడికించాలండి, మరీ ఉడకకూడదు. వేడిగా కొంచెం మసలాలి. అలా మసిలితే మనకి దీనిలో ఉన్న ఇసుకంతా కూడా వెళ్ళిపోతుంది. వేడి నీళ్ళకి క్లీన్ అవుతాయి. మనకి తినేటప్పుడు ఇసుక తగలకుండా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మరి వీటినంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి ఇక్కడ ఒక ప్లేట్లో పెట్టాను. ఇవి పక్కన ఉంచుకున్నాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. కర్రీ ప్రాసెస్ ఏంటో. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. దానికి ఈ కర్రీకి తగినంత ఆయిల్ వేసాను. ఒక 5 పావులు ఆయిల్ వేసాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక పావు స్పూన్ అంతా పోపు గింజలు వేసాను. తర్వాత ఉల్లిపాయలు అయితే ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే 5-6 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. 2 కరివేపాకు రెబ్బలు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ త్వరగా వేగిపోవాలి అంటే మనకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకున్నది ఒకసారి కలుపుకోండి. అలాగా తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకుందాము. ఇలా పసుపు వేసుకొని ఒకసారి కలిపేద్దాము. మసాలాలు వేసుకున్న తర్వాత కలుపుదామండి. ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ మసాలా, ఒక స్పూను జీలకర్ర పొడి అన్నీ కలిపి ఒకే బౌల్లో వేసాను. అలా మసాలాలు వేసుకున్న తర్వాత కలిపిన తర్వాత చిటికెడంతా మెంతిపొడి వేసాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయే విధంగా కలిపేద్దాము. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం క్లీన్ చేసి ఉంచుకున్న ఎండు చేపలు nethallu వేసుకొని ఈ మసాలాలంతా ఈ చేపలకు పట్టే విధంగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇవి ముందుగా వేస్తే ఏమవుతుందంటే మనకు కర్రీలో బాగా ఉడికిపోతాయి అన్నమాట. అందుకని ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత ములక్కాడ వేసాను. ఒక 2 మీడియం సైజు ములక్కాడలు తీసుకుని అలాగా ముక్కలు కట్ చేసి అందులో శుభ్రంగా కడిగేసి వేసాను. ఇలాగంతా కూడా మసాలాలు రెండింటికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. అడుగు పట్టకుండా తిప్పుకుంటూ ఉండాలండి. ఒక 5 నిమిషాలు అలా ఉడికిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న దోసకాయ, టమాటా, సొరకాయ ముక్కలు అన్నీ కలిపి ఒకేసారి వేసేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాము. అలా కలుపుకోండి, మొత్తం కూడా మసాలాలు కలిసిపోయే విధంగా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలండి. మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు అలా ఉడకనియాలి. ఉడికిన తర్వాత మనకి ఒక 50% ఉడికినాక కారం వేసుకోవాలి. నేనైతే మేము తినగలిగేంత కారం వేసుకున్నాను. మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి కారం అయితే. ఈ కర్రీకి సరిపోనంత మేము తినేంత వేసాను నేనైతే. తర్వాత ఈ కర్రీ ఉడకడానికి కారం వేసిన 4-5 నిమిషాలు కారం వేసిన తర్వాత ఉడకనివ్వాలండి. ఆ తర్వాత వాటర్ వేసుకోవాలి. లేదంటే కారం వేసిన వెంటనే వాటర్ పోస్తే పచ్చి వాసన వస్తుంది, కారం వాసన. అందుకని ఈ విషయాన్ని గమనించండి. వాటర్ వేసాం కదా, ఇప్పుడు నిదానంగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. కొంచెం కసూరి మెత్తి వేసాను, అలా వేసుకోండి. ఈ కర్రీలో మనం వేసిన వాటర్ ఏదైతే ఉందో ఒక టీ గ్లాస్ మందం, పెద్ద గ్లాసు టీ, ఒక పాలు తాగే గ్లాస్ మందం వేసాను. టీ గ్లాస్ కాదు కానీ పాలు తాగే గ్లాస్ మందం వేసాను. అలా వేసిన తర్వాత మనకు ఆ వాటర్ అంతా కూడా ఉడికిపోయింది చూడండి. దోసకాయ, ములక్కాడ, టమోటాలు అన్నీ కూడా ఉడికిపోయినాయి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో గుమగుమలాడే ఎండు చేపలు, ములక్కాడ, దోసకాయ, టమాటా, సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా చూడండి తప్పకుండా. మరి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరి వ్యూస్ ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదండి. మరి నా సబ్స్క్రైబర్ అందరికీ పేరు పేరున కూడా మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి వీడియో నోటిఫికేషన్ వస్తుంది తప్పకుండా. నా సబ్స్క్రైబర్కి తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్ షేర్ చేయండి తప్పకుండా. నేను చాలా బాధపడుతున్నాను, ఇంత కష్టపడి చేస్తున్నాను వ్యూస్ లేవని. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.